ఒకానొక టైంలో టాలీవుడ్ ఇండస్ట్రీని షేక్ చేసిన కొంతమంది టాప్ డైరెక్టర్లు ఇప్పుడు హిట్ కోసం కష్టపడుతున్నారు. ఒక టైంలో బాక్స్ ఆఫీస్ ని రూల్ చేసిన డైరెక్టర్లు ఎస్వి కృష్ణారెడ్డి గారు, వైవిఎస్ చౌదరి గారు, వివి వినాయక్ గారు, శ్రీను వైట్ల గారు ఇప్పుడు అవుట్డేటెడ్ కాన్సెప్ట్ తో వచ్చి ఫెయిల్యూర్స్ ని ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం ఈ డైరెక్టర్లు కంబ్యాక్ కోసం కాన్ఫిడెంట్ తో కొత్త మూవీ చేయడంలో బిజీగా ఉన్నారు. ఫ్యామిలీ డైరెక్టర్ గా బ్రాండ్ ఇమేజ్ తెచ్చుకున్న ఎస్వి కృష్ణారెడ్డి గారు ప్రెసెంట్ తన 43వ మూవీని రెడీ చేసుకుంటున్నారు. సౌత్ కొరియా నటి జున్ హ్యూస్ జీ గారితో టాలీవుడ్ లో ఒక కొత్త మూవీని స్టార్ట్ చేసేశారు. ఎలాగైనా ఈ మూవీతో హిట్ కొట్టి కంబ్యాక్ ఇవ్వాలని ఎస్వి కృష్ణారెడ్డి గారు బాగా కష్టపడుతున్నారు. ఒకప్పటి ఫైరింగ్ డైరెక్టర్ వైవిఎస్ చౌదరి గారు ప్రజెంట్ నందమూరి హరికృష్ణ గారి మనవడైన తారక రామారావు గారిని ఇండస్ట్రీకి పరిచయం చేసే దిశగా షూటింగ్ మొదలు పెట్టేశారు. ఈ మూవీతో కంబ్యాక్ ఇస్తాననే గట్టి నమ్మకంతో ఉన్నారు వైవిఎస్ చౌదరి గారు. టాలీవుడ్ స్టార్ హీరోలందరితో మూవీస్ తీసి మంచి నేమ్ తెచ్చుకున్న వివి వినాయక్ గారు ప్రజెంట్ విక్టరీ వెంకటేష్ గారికి ఒక స్టోరీ చెప్పి ఓకే చేయించుకున్నారట. దీంతో హిట్ కొట్టి కంబ్యాక్ ఇవ్వాలనే కాన్సెప్ట్ తో హార్డ్ వర్క్ చేస్తున్నారు వివి వినాయక్ గారు. టాలీవుడ్ టాప్ డైరెక్టర్ లో శ్రీను వైట్ల గారు అంటే తెలియని వారు ఉండరు. ఎన్నో హిట్ మూవీస్ తీసిన శ్రీను వైట్ల గారు గత కొంతకాలంగా ఫ్లాపులతో ఇబ్బంది పడుతున్నారు. ఈసారి ఎలాగైనా హిట్ కొట్టి కంబ్యాక్ ఇవ్వాలనే కసితో హీరో నితిన్ గారితో ఒక మూవీ తీయడానికి అన్ని రెడీ చేసుకున్నారట.